భారత ఎన్నికల సంఘం ఎలక్షన్ టెక్నాలజీ EVM ప్యాలెట్లని ప్రవేశపెట్టడం జరిగింది. అసలు అవి ఎలా పనిచేస్తాయి అనేది ఇప్పుడు మనం చూద్దాం. kongantiraju from LawLensTV నుండి. భారతదేశంలో ఎన్నికల ప్రక్రియ పారదర్శకంగా, వేగంగా, నిష్పక్షపాతంగా చేయడానికి ఎలక్ట్రానిక్ టెక్నాలజీ వాడుతున్నారు. ముఖ్యంగా రెండు పరికరాలు ప్రధాన పాత్ర పోషిస్తాయి ఎలక్షన్ టైంలో. అవేమిటనంటే మిషన్ EVM 1982లో కేరళలోని పరూర్ అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రయోగాత్మకంగా వాడడం జరిగింది. 2004 లోక్సభ ఎన్నికల నుండి దేశవ్యాప్తంగా అన్ని ఎన్నికలలో తప్పనిసరిగా వాడుతున్నారు. బ్యాలెట్ యూనిట్ అంటే ఓటరు అభ్యర్థి పేరు ఉన్నటువంటి బటన్ నొక్కితే ఆ యొక్క యంత్రం కంట్రోల్ యూనిట్ పోలింగ్ ఆఫీసర్ దగ్గర ఉండే యంత్రం ఇది ఒక రికార్డు చేస్తుంది. ఒకే యంత్రంలో 16 మంది అభ్యర్థుల వరకు పేరు చిహ్నం ఉంచుకోవచ్చు. మరిన్ని కావాలంటే అదనపు యూనిట్లను కూడా వాడుతారు. EVM మిషన్లని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఒక EVM గరిష్టంగా 3840 ఓట్లను రికార్డు చేయగలదు. బ్యాటరీ ద్వారా పనిచేస్తుంది, కరెంటు అవసరం లేదు. దీని యొక్క ప్రయోజనాలు ఎలా ఉంటాయంటే త్వరితగతిన ఫలితాలు ప్రకటించుకోవచ్చు, నకిలీ ఓట్లు అనేవి తక్కువ అవుతాయి, ఖర్చు తగ్గుతుంది, పేపర్ బ్యాలెట్లు అవసరం లేదు. మరొకటి ఏమిటంటే voter verifiable paper audit trail 2013లో మొదటిసారిగా నాగాలాండ్లో వాడడం జరిగింది. 2019 నుండి అన్ని లోక్సభ నియోజకవర్గాల్లో తప్పనిసరి చేశారు. దీని యొక్క పని విధానం ఎలా ఉంటుందంటే ఓటరు ఈవీఎంలో బటన్ నొక్కితే వెంటనే VVPAT అనే మిషన్లో ఒక చిన్న పేపర్ స్లిప్ అనేది ప్రింట్ అవుతూ వస్తుంది. ఆ స్లిప్లో అభ్యర్థి పేరు ప్లస్ పార్టీ గుర్తు కనిపిస్తుంది. 7 సెకండ్ల పాటు కనిపించిన తర్వాత ఆ స్లిప్ సీల్డ్ ఉన్నటువంటి బాక్స్లో పడిపోతుంది. ఓటరు తన ఓటు ఎవరికి వెళ్ళిందో నిర్ధారించుకోగలడు. అవసరమైతే రీకౌంటింగ్ సమయంలో కూడా పేపర్ స్లిప్ను కూడా లెక్కించుకోవచ్చు. EVM plus VVPAT కలయిక వల్ల ఓటరు EVM button నొక్కుతాడు, వెంటనే VVPATలో స్లిప్ వస్తుంది. ఓటు ఎవరికి వేశారో చూపిస్తుంది. స్లిప్ అనేది బాక్స్లో పడిపోతుంది. ఓటు వేసిన అభ్యర్థి ఆ యొక్క స్లిప్ను తీసుకెళ్లలేడు. దీనిపై వివాదాలు, నమ్మకాలు కూడా ఉన్నాయి. కొందరు రాజకీయ పార్టీలు ఈవీఎంలో ట్యాంపరింగ్ అంటే చీటింగ్ జరుగుతుందని వాదిస్తూ ఉంటున్నారు. కానీ భారత ఎన్నికల సంఘం మరియు సుప్రీంకోర్టు పలుమార్లు ఈవీఎంలు పూర్తిగా సురక్షితం అని ప్రకటించాయి. ప్రస్తుతం EVM plus VVPAT వాడడం వల్ల పారదర్శకత మరింత పెరుగుతుందని అభిప్రాయపడుతున్నారు. దీన్ని మనం సరళంగా చెప్పుకోవాలి అంటే EVM is equal to వేగం, సౌలభ్యం, VVPAT is equal to పారదర్శకత, నమ్మకం. రెండు కలిపి భారత ఎన్నికల వ్యవస్థను ప్రపంచంలోనే అత్యంత నిర్వహణ సామర్థ్యం ఉన్నటువంటి వ్యవస్థగా మార్చడం జరిగింది. ఇదంతా కూడా EVM మరియు VVPAT మిషన్ల యొక్క సమగ్రమైన సమాచారం.